అందరికీ నమస్కారం అండి. నేను మీ Simhadri Jyothirmai. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకందరికీ మరొకసారి స్వాగతం. ఈరోజు మనం అజంత భాష గురించి చెప్పుకుందాం. తెలుగుని అజంత భాష అంటారు, ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా అంటారు. అంటే తూర్పు దేశాల ఇటలీ భాష అని అర్థం అనమాట. అంటే ఇటలీ భాషలో కూడా పదాలు అచ్చులతోటి అంతమవుతాయి. అజంతము అంటే అచ్ అంతము, అంటే అచ్చులు అంతముగా కలిగినటువంటి భాష కాబట్టి తెలుగుని అజంత భాష అని అంటారు. అంటే ఇది మీకు బాగా అర్థం కావాలంటే ఇక్కడ చూడండి, ఇంగ్లీష్. ఇంగ్లీష్ అన్నప్పుడు పెన్, బుక్, పెన్సిల్ వీటన్నిటిలో కూడా చివర హల్లుంది, హల్లుతోటి పలుకుతుంది. అలాగే హిందీలో కూడా చాలా పదాలు చూడండి, బచపన్, దోస్త్, కౌన్, హల్లుతోటే చివర్లో అంతమవుతున్నాయి. అలాగే సంస్కృతంలో కూడా పదాలు చూడండి, కిం, రామం, వీర్యవాన్, ఇలాగా హల్లులతోటే అంతమవుతూ ఉంటాయి. ఇలా హల్లులతో అంతమయ్యేటువంటి భాష తెలుగు కాదు. తెలుగులో ఆ ప్రతి పదానికి కూడా చివర మనం ఒక అచ్చుని చేరుస్తాం. ఉదాహరణకి చూడండి, రాముడు అన్నప్పుడు డూలో ఊ అనేటువంటి అచ్చు ఉంది, ఊ అనేటువంటి అచ్చు ఉంది. చూడండి, రాముడు, దీనికి ఊ అనేటువంటి అచ్చును చేరుస్తాం. సీత అన్నాం అనుకోండి, తాలో ఆ అనేటువంటి అచ్చును చేరుస్తాం. ఇలాగ ప్రతి పదం చివర కూడా తెలుగులో మీరు ఏ పదమైనా చూడండి, తెలుగు ఊ అనేటువంటి అచ్చు ఉంది, చూడు ఊ అనేటువంటి అచ్చు ఉంది. ఏ పదమైనా తీసుకోండి మీరు, తెలుగు పదాలన్నీ కూడా అచ్చులతోటే అంతమవుతాయి కాబట్టి తెలుగును అజంత భాష అని చెప్పి అంటారు. అంటే ఈ హిందీలోను సంస్కృతంలో కూడా అచ్చుతో అంతమయ్యే పదాలు లేవా అంటే ఉన్నాయి, కానీ అన్ని అచ్చుతో అంతం కావు. కాబట్టి తెలుగు మాత్రం హల్లుతో అంతమయ్యేటువంటి పదాలు ఉండవు. మనకు పద్య భాషలో ఎక్కడైనా కానీ క్రియల్లో చేసెన్, వెళ్ళెన్ లాంటివి ఎక్కడైనా మన క్రియల్లో వెళ్ళెను ఏ, అది పద్యంలో మనం ఆ విధంగా వాడటం అనేటువంటిది. విభక్తులు కూడా చెప్పుకునేటప్పుడు చూడండి, మనం దానికి చివర నకార పుల్లుని చేరుస్తాం. అది ఆ పదాలని పద్య భాషలో అలా వాడేవారు కాబట్టి మనం దాన్ని చేరుస్తాం. కానీ అచ్చ తెలుగులో వాడేటప్పుడు మాత్రం మనం చివర్లో పదం చివర అచ్చునే మనం వాడతాం. కాబట్టి ఈ అచ్చు వల్ల ఏమవుతుంది, పలికేటప్పుడు సౌలభ్యం, వినే వాళ్ళకి సౌలభ్యం ఉంటుంది, పలికేటప్పుడు కూడా హాయిగా ఉంటుంది. కాబట్టి తెలుగుని మనం అజంత భాష అని చెప్పి అంటాం. అజంత భాష అంటే ఏమిటి? అచ్చు అంతంగా కలిగినటువంటి భాష. అంతము అంటే పదం చివర, ప్రతి పదం చివర కూడా అచ్చు మాత్రమే ఉండేటువంటి భాష. జ్యోతి, కాంతి, లేకుంటే ఇంకొకటి ఏదైనా ఏ పదమైనా తీసుకోండి మీరు తెలుగులో, అది అచ్చుతో మాత్రమే అంతమవుతుంది. కనుక తెలుగుని అందమైనటువంటి భాష అని, అజంత భాష అని చెప్పి, శ్రవణ సుభగమైనటువంటి భాష అని చెప్పి అంటారు. మనకి రాయప్రోలు వారు ఒక కవితా ఖండికలో చెప్తారు, తెలుగు భాష ఎంత మధురంగా ఉంటుంది అంటే వంశిన్ వంచి మృణాళమున్మెలచి పక్వద్రాక్ష నిండించినంత మధురంగా ఉంటుందట. వంశిన్ వంచి, వంశీ అంటే పిల్లన గ్రోవి, ఆ పిల్లన గ్రోవిని మలచినట్లుగా, మృణాళమున్ మెలచి తామరతూడును వెలిపెట్టినట్టుగా, పక్వద్రాక్ష నిండించి పండినటువంటి ద్రాక్షను ఎండ అంటే కిస్మిస్ లాగా ఇంత అందంగా ఉంటుంది తెలుగు భాష అని చెప్పారు. ఆ మాధుర్యం మరి ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగు అజంత భాష కావడం వల్లనే వచ్చిందనమాట. చూడండి, మనం ఇందాక చెప్పుకున్నాం నకార పొల్లు, లకార పొల్లు, సకార పొల్లు ఇలా వస్తూ ఉన్నాయి. అంటే పొల్లు అంటే ఏంటి? అచ్చులేని హల్లుని పొల్లు అంటారు. అచ్చులేని హల్లుని. ఉదాహరణ చూడండి, అచ్చుతో అయితే కా, అచ్చు లేకుండా అయితే క్, అచ్చుతో అయితే గా, అచ్చు లేకుండా అయితే గ్, అచ్చుతో అయితే చి, అచ్చు లేకుండా అయితే చ, జ, జు, అచ్చుతో అయితే జు, అచ్చు లేకుండా అయితే జ్. కాబట్టి దీంట్లో నుంచి అచ్చుని తీసేస్తే వచ్చేటువంటి పొల్లు హల్లు అని అంటారు. ఆ పొల్లు హల్లులతోటే మనం అన్ని భాషలు, మీరు తమిళ్ చూడండి, వాళ్ళ పేర్లు కానీ ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయి. చాలా వరకు చాలా భాషల్లో కూడా అలా ఉంటాయి. కానీ అటువంటిది లేనిది తెలుగు భాష ఒకటి. ఏ పదమైనా తీసుకోండి, వార్త అన్నప్పుడు చివర ఆ అనేటువంటి అచ్చుంది, జ్యోతి ఈ అనేటువంటి అచ్చుంది, ఈనాడు ఊ అనేటువంటి అచ్చు చివర పదం చివర ఉండేటువంటి అచ్చు. అలాగే కోవెల ఆ అనే అచ్చు ఉంది, గుడి ఈ అనే అచ్చు ఉంది, దేవుడు ఊ అనే అచ్చు ఉంది. ఇలాగా ప్రతి పదం కూడా అచ్చుతోటే తెలుగు భాషలో అంతమవుతుంది. కనుకనే తెలుగు భాషకు అంతటి మాధుర్యము దక్కింది. అలాగే అందమైనటువంటి భాషగా, అతి మృదువైనటువంటి భాషగా, చాలా శ్రవణ సుభగమైనటువంటి భాషగా పేరు ప్రఖ్యాతుల్ని సంపాదించుకున్నటువంటి తెలుగు మన భాష. అటువంటి భాషను, అది ఇంకొక సంగతి గమనించండి, తెలుగుకి ఉన్నటువంటి ఆ అచ్చు సౌలభ్యం వల్ల మనం ఏ భాషా పదాన్నైనా కానీ తెలుగు చేసుకుంటాం. ఉదాహరణకి ఇంగ్లీష్లో కార్ అనే పదం ఉందనుకోండి, దాన్ని మనం తెలుగులో ఏం చేస్తాం? కారు, అచ్చు చేర్చేస్తున్నాం. ఏ పెన్, పెన్ను అని చెప్పి మనం దానికి ఒక అచ్చు చేరుస్తాం. ఏ ఇంగ్లీష్ బుక్, బుక్కు అని మనం దాన్ని తెలుగు వాడేసినట్టే వాడేస్తుంటాం. ప్రతి పదాన్ని కూడా మనం అచ్చు చేర్చేస్తే అది ఏ భాషా పదమైనా కానీ తెలుగు అయిపోతుంది. అందుకే తెలుగు భాషలో అనేకమైనటువంటి ఇతర భాషా పదాలు కలిసిపోవడానికి కూడా అదే ముఖ్యమైనటువంటి కారణం. రోడ్ అనేటువంటి పదం ఉంది అనుకోండి, రోడ్డు. రైలు అనే పదం ఉంది, రైలు. అచ్చు చేరిస్తే ఏ భాషా పదమైనా కానీ తెలుగు పదం అయిపోతుంది. అటువంటి అమృతతుల్యమైనటువంటి భాష మన తెలుగు. అమృతతుల్యమైన భాష అమృత తుల్యమైన భాష అందమైన మన తెలుగు, వెయ్యేళ్ల సాహిత్యపు సౌరభమే తన సొబగు. అన్య భాషలేవైనా అచ్చులతో ఊతమిచ్చి అక్కు చేర్చు సహృదయత ఆ తల్లి కంట వెలుగు. ఇది నేను రాసినటువంటి పాట. కాబట్టి ఇతర భాషా పదాల్ని కూడా ఆమె తన ఒడిలో చేర్చుకుంటుంది అచ్చుల్ని ఇచ్చి. అంత గొప్పదైనటువంటి అందమైనటువంటి తెలుగు భాషను మరి మనందరం కూడా తప్పకుండా నేర్చుకోవాలి, భాషా గౌరవాన్ని కాపాడుకోవాలి.